హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు ఆయుర్వేదం టిప్ చెప్తానండి. ఇది చాలామంది బాధపడుతున్నారు, కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి దాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలో తెలియక ఎన్ని మందులు మింగుతున్నా కానీ అది తగ్గించుకోలేక చాలా బాధపడుతుంటారు. అటువంటప్పుడు ఒక్క దానిమ్మ పండుతో తగ్గించుకోవచ్చండి. అది ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలో చెప్తాను. దానిమ్మ పండు ఒక్కటి తీసుకోండి. దానిమ్మ పండుని రోజు మీరు రాత్రి పనుకునే ముందండి ఒక దానిమ్మ పండు ఇలా నీట్గా ఒలిసేసుకోవాలి. ఒలుచుకొని నలభై నుంచి వంద రోజుల వరకు అండి మీరు ఈ దానిమ్మ పండు తింటుంటే మీకుండే కొలెస్ట్రాల్ కరిగిపోయి రక్త ప్రసరణ సరిగ్గా జరిగి గుండెకి మంచి బలాన్ని ఇచ్చి అలాగే హృదయ వ్యాధులన్నీ తగ్గిపోతాయండి. మీరు ఇలా చేసి చూడండి. ఆయుర్వేదం నమ్మి చేసుకుంటే మనం తగ్గించుకోవచ్చండి. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.